Okay, hi friends, welcome to Subbu Allagadda. రై బడికోవాలని సరే కుంటున్నావా? బడికోవాలని సరే కుంటున్నావా దొంగన పడక? ఫ్రెండ్స్, ఆ ఇంజక్షన్ పుణ్యమా అని చెప్పి పిల్లోడు రెండు రోజులు ఫ్రెండ్స్ సక్రమంగా, కానీ చక్కగా నడుచు, కాలెత్తి కాదు. నీళ్ళైతే కాంచేశాను, నీళ్ళు పొయ్యి మీద పెట్టేశాను, నీళ్ళు కాగిపోయినాయిలేండి. పిల్లోనికి వేడి నీళ్ళు పోసి పంపించాలి బడికి. పోతావా? ఇంకా ఏడ్సా ఇంకా నిన్ను నిన్ను ఉంచినాం కదా ఇంటికన్నీ, మళ్ళీ రోజు ఇంకా వెళ్ళాలండి ఈరోజు. సో ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? నిమ్మకాయల కోసం వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా ఇంట్లో స్పెషల్ ఏంట్రా? మీ ఇంట్లో స్పెషల్ చెప్పరా? చిత్రాన్నం స్పెషల్ ఫ్రెండ్స్. ఎప్పుడు మా ఇంట్లో పని బరువైనా తొందరగా కావాలన్నా కూడా చిత్రాన్నం అవుతుంది. సో ఈరోజు ఏంటంటే చిత్రాన్నం స్పెషల్ వెళ్తున్నాం, నిమ్మకాయల కోసం వెళ్తున్నాం. నిమ్మ దానిమ్మ అన్నట్టుగా నిమ్మకాయ చెట్టు, కానీ ఆ చెట్టు అయితే కొంచెం ఇంకా కొంచెం లావు ఉంటాయి, బాగుంటాయని వెళ్తున్నాం. జాగ్రత్త నాన్న. ఏంటంటే బాగా లావు ఉంటాయి ఫ్రెండ్స్ నిమ్మకాయలు. చెట్టు ఊపేసరికి రెండు నిమ్మకాయలు అవన్నీ. ఇంకా చూద్దాం ఎక్కడ ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, పొద్దున్నే కష్టపడిన వీడియో తీర్చనే పో ఇంట్లో పెట్టుకో.
అదే కదా నవార్ వ్యాపారం చేస్తారు కదా మీరు.
నేను నేను కష్టపడి డబ్బులు మిగిలి నేను కష్టపడుతుంటే ఈమె డబ్బులు ఎట్టా అయిపోయాలని చూస్తున్నట్టుంది.
అదే చేపలు మీ కాడ ఒక చేప తీసుకుంటుండే కదా నేను. నిజాన్ని వచ్చినప్పుడు యాదో ఒకటి
నిజం కా, నేను రెండు రోజులు కష్టపడి గునాది ఒక్కరిని తీసుకొని గునాదులు రాళ్ళు పేర్చుకొని అన్నీ చేచ్చే మొగుడు నన్న పదేళ్ళు అయింది పాత అయినాడా నువ్వు?
ఇచ్చారు చెప్పున్నా. ఇవి
ఏంది మొగుడిని ఇచ్చారేట?
ఎమ్మి తీసుకున్న వాళ్ళే చేస్తారు.
ఒర్రే ఒర్రే ఒర్రే, ఏమే రోజు పని కూడా ఐదు వందలు కూలి వచ్చారే.
ఏం పనికిరావు నువ్వు.
ఓ నీ అమ్మా.
చెప్పక్క, ఇచ్చారేటు చెప్పక్క. ఆరు వందల? నేను అలాగంటే ఈ మూడు వందల యాభై రూపాయలకి నాలుగు వందలకే తీసుకొచ్చాను. ఏమన్నా ఇంకా ఇరవై రూపాయలు తీసుకో నువ్వు.
ఫ్రెండ్స్
ఒకటిసారి మూడు వందలు తీసుకుంటే
ఫ్రెండ్స్ ఏడు వందలు ఏడు ఏడు వందలు చెప్పినారు ఫ్రెండ్స్. ఎంతకు బేరం చేస్తా చూద్దాం.
కానీ కానీ బేరా చేయి.
ఎన్న ఆరు వందలు చెప్తున్నాడే,
ఐదు యాభై పోకు
ఐదు వందలు అంటే ఇది. నువ్వు చెప్పు,
బా మీకంటే బేరాలు ఆడేటోళ్ళు ఎవరు ఉంటారా?
నువ్వు చెప్పు, జోక్ చేయకుండా వాళ్ళు వ్యాపారం చేసుకొని పొద్దున్నే.
నాలుగు వందలు నాలుగు వందలు అయిపో, ఇంకా వాళ్ళకి వంద రూపాయలు అయిపో, ఎక్స్ట్రా వంద అయిపో.
నేను మూడు వందల యాభై అయితే రెండు పెన్నెలు తెచ్చిన.
అక్క ఇప్పుడు రేట్లు లేవు లెక్క ఇప్పుడు.
నువ్వు ఎప్పుడు తెచ్చినావు? ఎన్నాళ్ళు తెచ్చి?
ఎప్పుడు తెచ్చినానా? ఎప్పుడు తెచ్చినానే?
అడుగు,
ఎన్ని సంవత్సరాలు అయి చెప్పు.
సంవత్సరాలు కాలే.
నాకు నెలకు ఒకసారి రేట్లు ఎక్కిస్తా అంటే మీరు సంవత్సరాల కొద్ది తీసుకొచ్చుకుని అవే రేట్లకు రమ్మంటే రావు కదక్క.
నువ్వు నా దగ్గర రోడ్డు చెప్పాకన్నా, నేను ఎప్పుడు నీ దగ్గర ఏమొచ్చినా కానీ తీసుకుంటా. పట్టు
మంచి వారంటీ అంట, ట్వెల్వ్ మంత్స్ మళ్ళీ దీనికి.
ఉందే ఈ పేపర్ ఎగబెట్టుకోవాలా? ఈ పేపర్ ఎగబెట్టుకుంటాను, వచ్చినప్పుడు ఇది పాడైపోయింది అనుకో నీకైనా ఇచ్చి మళ్ళీ తీసుకో.
ఆ దోశలతోనే ఏం పాడవుతుంది అక్క, నువ్వు చెప్పడము అడిగి వస్తుంది.
పోయే పాత దోశ పెనాలు రెండో మూడు ఉన్నాయి తీసుకొచ్చి పో.
అవి రెండు ఉండే ఇయ్యాలనా? అది దో
ఆగు నాన్న, ఆగు నాన్న, పోగొట్టు, నీకు టైం ఉంది ఇంకా. నా కొడుకు చేతిలో పడకుండా కాపాడు ఫస్ట్ సార్. కానీ
నీ కొడుకుల ముందర నాకేం బతుకుతాయిలే.
చిక్కుతో చిక్కుతో తర్వాత లేదు, కానీ ముందు నా కొడుకు చేతిలో పడకుండా కాపాడు చాలు. నువ్వు తీసుకొచ్చాడు వచ్చాడు అట్లు.
ఇప్పుడు పోయింది ఫ్రెండ్స్, నేను దోశ పెన్నవి లేక దోశలు ఆడమే మానేసిన. లేకుంటే మా ఇంట్లో డే బై డే దోశలు ఉంటాయి.
నేను అదే చెప్పిన ఎంతసేపు వీడియోలో, మా ఇంట్లో చిత్రాన్నము దోశలు, ఇంకోటి ఏంటబ్బా ఉగ్గ ఉగ్గాని
ఉప్మా అంటావా? ఉప్మా మాత్రం తీసేసిన ఎందుకంటే ఉప్మా తింటా అంటే నందు వాడికి మోషన్స్, కడుపు నొప్పి అలా వస్తుందన్నమాట. ఇంకా వాడి కోసం మేమందరం ఉప్మా త్యాగం చేసేసినాం.
లేదా ఉప్మా, ఈ నాలుగు మాకు రోజు మార్చి రోజు పెట్టమని పెడుతుంది, లేకపోతే రోజు పెట్టమని పెడుతుంది. అనమ్మ జీవిత ఖైదుల కన్నా బెస్ట్.
ఏం లేదు ఫ్రెండ్స్, చెప్పక నేనంటే విరక్తి పుట్టిపోయినా.
బా
దగ్గర ఎనిమిది సంవత్సరాలు అవుతుంది కదా.
నీ కొడుకు వయసు ఎనిమిది, రేపు నవంబర్ వచ్చే.
నాకు పెళ్ళైన మూడు నాలుగు నెలలకే వాడు ప్రెగ్నెన్సీ వచ్చింది.
చా రేయ్ ఒరే దొంగ, చిన్న దొంగ పెద్ద దొంగ, పారి నీళ్ళు వస్తున్నా వస్తున్నా పారి. ఇదే మూతి చూపెట్రా రే, నీ మూతి చూపెట్రా పారి, బడి కోదురు పారి. ఎన్ని రోజులైంది చూడు ఇంటికాడ ఉండబట్టి మీరు. పోనారా అంటే కాల్చి బాధ పెడుతున్నానా? పోవాలా దా దా తలే తలే అమ్మా తలే లేయే ఏ సుబ్బు సుబ్బు అమ్మా తలే అమ్మ తలే లేయి తలే.
అమ్మతలే లేతలే లేయే, వాయమ్మో బిడ్డ లే బంగారో, బుల్లి బంగారో లేమా. అమ్మ వచ్చదులే, అమ్మ వచ్చా, అమ్మ వచ్చా, కట్టేసుకుని వచ్చా. అసమా అమ్మ కట్టేసుకొచ్చింది, వచ్చా వచ్చా కట్టేసుకుని వచ్చా అమ్మ, వచ్చా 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 అమ్మ వచ్చా కట్టేసుకొని. బాగా దొంగ మరి నా గుండు.
పోయింది.
ఓకే ఫ్రెండ్స్, మీరు నిన్న అడిగారు కదా నైట్ మీరు కష్టపడినారు కానీ ఏదో చూపెట్టాలంటున్నారు అనుకుంటున్నారు కానీ చూపెట్టలేకపోయారని. సో ఇదే ఫ్రెండ్స్. ఓ అప్పుడే గట్టిగా అయిపోయింది ఇది రాత్రికే. చూడండి ఫ్రెండ్స్, మొత్తం పిల్లర్ మాదిరి పోసేసాను అనమాట. మనం మిద్దె మిద్దె కాదు కదా ఫ్రెండ్స్ కట్టేది, జస్ట్ ఇదే కదా. సో నేను అన్నీ వేస్తే మా అన్న వచ్చేసి ఏంటంటే పైన పోసిస్తున్నాడు. అంటే లోపల అన్ని రాళ్ళు పేర్చాను ఫ్రెండ్స్, ఆ రాళ్ళలోకి సిమెంట్ అనేది పోతాని. అందుకోసమే చూడండి మీకు ఇక్కడ కనిపిస్తుందే,
దీనికి ఒక నాలుగు వేలు మిగిలిందని చూసేసాను.
ఈ ఇక్కడ చూస్తున్నారు కదా సిమెంట్ చూడండి ఎంత ఎక్కువ పోసామో, చాలా అంటే చాలా ఎక్కువ పోసాము. ఎందుకంటే లోపలికి వెళ్ళి దాన్ని రాళ్ళకి కరసకాలనే ఉద్దేశంతోనే అనమాట. మొత్తం ఫ్రెండ్స్ ఏంటంటే ఈ గుంత తీసుకుంది నేనే, దీనిలో రాళ్ళు పేర్చినకి మాత్రం సుబ్బు ఇద్దరు మా బా మా అన్న ఇద్దరు కొంచెం బాగా హెల్ప్ చేసినారు. ఇంకా దీన్ని కాంక్రీట్ ఒక్క కూలోళ్ళని కూడా పిలుచుకుండా మొత్తానికైతే మేబీ ఒక four to five five thousand
పదివేల
four to five thousand పదివేల. నీకు ఇంగ్లీష్ రాదు, మీ అమ్మ నీకు ఇంగ్లీష్ నేర్పిలే. నాలుగు వేలు ఉండి ఐదు వేల వరకు మిగిలింది అనమాట. సో ఇంకా కుళాయికి నీళ్ళు వచ్చాయని చెప్పి బాగా నీళ్ళు ఎక్కువ పోతే అది సిమెంట్ అనేది బాగా ఎక్కువ పోతాయని ఏమైనా అలా చేస్తున్నాడు.
తిరగనీకైతే కాలు బాగుంటుంది, బడి కొనకైతే కాలు కుంటుకుంటుంది.
ఇదే ఫ్రెండ్స్ మీకు రాత్రి వీడియోలో చూపించింది, ఇదంతా చేసామన్నమాట. అక్కడ కూడా వేసి పెట్టాం. ఓకే ఫ్రెండ్స్, మీకు యాక్చువల్లీ ఏంటంటే నిన్న నేను మన గునాది తీసే పని చేయకపోయింటే నేను నిన్న వినాయక బొమ్మ తీసుకురానికి వెళ్ళాల్సిన అనమాట. సో ఏంటంటే నేను ఆ పని చేసుకుంటే నేను వెళ్ళలేకపోయినా. సో ఇప్పుడు మా వినాయకమయ్య డెకరేషన్ ఇంకా స్టేజ్ అయితే డెకరేట్ చేయాలి అంటే మేబీ నాకు తెలిసి ట్రాక్టర్ మీద పెట్టేస్తారో ఏమో తెలియదు, చూద్దాం, మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తాను.
అంటే నిన్న దానికి కారణం ఏంటంటే ఈరోజు మంగళవారం బొమ్మ బొమ్మ తెచ్చుకోకూడదు అని చెప్పి నిన్న తీసుకొచ్చారు ఫ్రెండ్స్ మా వాళ్ళు. ఆ నరసింహ బాండవా,
బాండా
ఏం చేస్తున్నావుడా?
దో
బొమ్మ కాపలాగా వచ్చినావా? ఫ్రెండ్స్ ఈ అబ్బాయి మీకు ఎవరో తెలుసా? మా పిన్ని కొడుకు, అంటే మా అమ్మ సొంత చెల్లెల కొడుకు అనమాట. ఏంటంటే బ్రెయిన్ ఎదుగుదల లేదు ఫ్రెండ్స్, చిన్నపిల్లలకప్పుడు చిన్నపిల్లల కానీ అయిపోయింది. సర్లే కానీ పండగ డ్యాన్స్ ఎత్తున్నావా? ఏం డ్యాన్స్కి ఎత్తున్నావా?
వినాయక డాన్స్,
ఏం డ్యాన్సు?
వినాయక డాన్స్.
ఇనామే డ్యాన్స్ ఎత్తావా? ఇంకేరే డ్యాన్స్ వేయవు? బుజ్జి బుజ్జి కనపయ్యేస్తాడా? సో ఇదే ఫ్రెండ్స్ మా ఇనాకమయ్య. అవు ఏ స్టేజ్ కట్టలే ఇంకా?
వాళ్ళు రావద్దు చిట్టన్న.
ఎవరు చిట్టని వచ్చాడా? నువ్వు కట్టొచ్చు కదా,
నాకు కావాలి.
నీకు కావాలేదా? చిట్టన్న ఒకటే కడతాడా స్టేజ్? మీ చిట్టన్న అంత తోపా? ఏంది ఊ అంటే మీ చిట్టన్న ఒకటే స్టేజ్ కడతాడు, ఇంకెవరు కట్టరా? చెప్పురా,
ఆడతారు చిట్టన్న.
ఎవరు కడతారు? చిట్టన్న ఒకటే కడతాడా, ఇంకెవరు కట్టరా? చిట్టన్న పేరు ఒకటి పేరే తెలుసా నీకు? చెప్పు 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 చెప్పు.
చిట్టన్న కడతాడు.
చిట్టన్నే కడతాడు, ఇంకెవరు చెప్పు కట్టరు. నీ చిట్టన్నే అంత. ఫ్రెండ్స్ మొత్తానికి ఏంటంటే మా నరసింహ చెప్పినట్టుగా నిజంగానే చందా వసూలు చేసింది కానీ బొమ్మ తెచ్చింది దాని కానీ అందరూ వాళ్ళు ఎవరు అంటే మా తమ్ముడు చిట్టి, అలాగే హనుమంతు, నా బామ్మారిది ఎవరు లక్ష్మయ్య ఉన్నాడు వాడు, అంటే మా మామ కొడుకు అనమాట. సో వీళ్ళు ముగ్గురు అంటే పెద్దోళ్ళు ఎవరు ముందుకు రాపేస్తారు, వీళ్ళు పిల్ల పిల్లలు అందరూ కలిసి వాళ్ళే చందాలు వసూలు చేసి వాళ్ళే అన్నీ చేసుకుని వాళ్ళే చేస్తారు అనమాట. సర్లే కానీ రేపు బట్టలు వేసుకుందాం, కొత్త బట్టలు. బోధినావా?
తినలేకపోతే తిన తింటా పై.
అయినా నువ్వు వచ్చింది వాకింగ్ కదా, ఇంట్లో నుంచి లేచి వచ్చింది, వాకింగ్ చేసినావా మళ్ళీ?
చేసిన.
నమ్మచ్చా? నమ్మచ్చా? నమ్మచ్చు. సరే మరి బాయ్, పోయొచ్చా? ఇటు తిరిగి చెప్పవా? బాయ్, పోయొచ్చా?
బాయ్ ఫ్రెండ్స్ అను.
బాయ్, పండుగ రోజు కలుద్దాం. See you, Tata. Tata చెప్పింది అన్నిటికీ తలకాయ. మా వాడు నరసింహ మనం ఏం చెప్తే అదే చెప్తాడు ఫ్రెండ్స్ మా వాడు. ఇప్పుడు కొంచెం మాట్లాడాలండి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు వీడియో అంతా చూసేసారు కదా. అప్పుడు ఇంత ఇప్పుడే ఫ్రెండ్స్ పిల్లలను బస్సు అయితే ఎక్కించేశాను, వాళ్ళు కూడా బడికి వెళ్ళారు. ఇంకా ఈరోజు వరకు అయితే ఏం పనులు లేవు. మేబీ నీళ్ళు కట్టడానికి వెళ్దాం అనుకుంటున్నా, కానీ ఇదేందో వారం రోజులు వాన చూపించింది. ఒకవేళ ఇప్పుడు నీళ్ళు కట్టినా అంటే మళ్ళీ వర్షం పడిందంటే దెబ్బ తింటా అనే ఉద్దేశంతో నీళ్ళు కట్టడానికి అయితే పోలే. అవు ముసలి అంతే కాదు, ఏం వాన చూపించింది ఈరోజు సాయంత్రమే ఎనభై పర్సెంట్ వాన చూపించింది మా ముసలి ఫ్రెండ్స్.
ఓ అబ్బో,
తిడతాది, కొడతాది, డబ్బులు ఇచ్చాది. అంటే ఎవరు బామ్మ ఉంది, బామ్మ చెల్లెలు, చెల్లెలే కాదు నువ్వు మీ మీ అక్క మీ అక్కే కదా ఉండేది.
మా ఎక్కేది.
వాళ్ళ అక్క చెల్లెలు ఫ్రెండ్స్. ఆమె అయితే ఈమె అంతే, ఇద్దరు అంతే, ఇద్దరు రాక్షసులే. Okay friends, bye, see you, tata.